Thank you. <laughs>

او سننا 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 سن ేషన్ సభ్యులందరికీ మరియు పత్రికా విలేకరులకు ఇక్కడ ఉన్న ప్రజా అందరి ప్రజానికానికి మేము చెప్పలేము ఒకే విషయము ల్యాండ్ టైటిల్ రద్దు కోసము సుమారుగా సంవత్సరం నుంచి న్యాయవాదులతో పోరాడుతున్నారు ఎందుకంటే సామాన్య ప్రజల కోసం పోరాడుతున్నారు ఎందుకంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ వస్తే ఏమవుతుందంటే ఏ రైతు అన్న అతనే పోయి ఎంఆర్ ఆఫీస్ పోయి నేనే ఓనని చెప్పాలా అది చాలా ప్రమాదకరమైనది ఇందుకోసం ఏమవుతుందంటే తహసీల్దార్లు రెవెన్యూ వాళ్ళు నిజంగా ల్యాండ్ ఓనర్లు తీసేసి వేరే వాళ్ళు ఎక్కించే అలంకల్ నెంబర్ వన్ బి అడంగాలు మార్చే అవకాశం ఉంది సో దాని రద్దు కోసము తీవ్రమైన పోరాటం మొత్తము ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని భారత సెక్షన్ వారు చివరికి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఎన్నికల మేనిపెట్టి చెప్పిన ప్రకారంగా ఈరోజు రెండవ సంతకం పెట్టి ల్యాండ్ టైట్లను రద్దు చేశారు ఇది మొత్తము ఆంధ్రప్రదేశ్లో ఉన్న న్యాయవాదులందరూ సాధించని విజయము దీనివల్ల ముఖ్యంగా రైతులకు చాలా ప్రయోజనము ఇందువల్ల న్యాయవా టైటిల్ రద్దు అయిపోతే ఎంఆర్ఓ ఏమి పవర్ ఉండదు ఇది ముఖ్యమైన విషయం చర్చ కాబట్టి ఇది న్యాయవాదులందరూ సాధించిన ఘన విజయం సామాన్య ప్రజలకు రైతులకు చాలా మంచిది ల్యాండ్ టైటిల్ రద్దు చేయడం అనేది ఒకవేళ ల్యాండ్ టైటిల్ రద్దు చేయకపోతే రైతులందరూ నష్టపోయేవాళ్ళు అది ఖచ్చితంగా ఎందుకంటే అతనే ల్యాండ్ ఓనర్ అయిపోయి మన చేయాలి అది ఎంతవరకు సమన్ చేసాము కాబట్టి అది రద్దు చేయడము సామాన్య ప్రజలకు రైతులకు చాలా ఉపయోగకరమైనది ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాయలందరూ సుమారుగా సంవత్సరం పొడవున కోటు బాయిగా చేసి రోజు సాధించిన ఘన విజయం ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకం పెట్టేసి ల్యాండ్ టైట్ రద్దు మీద సాధించారు మీకు అందరికీ మరొక ఇక్కడ ఉన్న ప్రధాని పూర్వక ధన్యవాదాలు ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి మెయిన్ కారణం ఏమంటే గత సంవత్సరంలో సంవత్సరం రోజులు మేము విధులు బహిష్కరించి ల్యాండ్ టైటిల్ రద్దు చేయాలని చెప్పే ఉద్దేశంతో మేము వీధి వీధి గల్లీ గల్లీ తిరిగి ఇక్కడే కాదు మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం న్యాయవాదులు విధులు బహిష్కరించి పోరాడినారు ఆయన గత ప్రభుత్వం పెడచేవన పెట్టుకున్నది కానీ ఎన్నికల మేనుఫాక్చర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తను ప్రకటించినట్టుగా నేను అధికారంలోకి వచ్చిన వెంటనే మరుసటి రోజే ల్యాండ్ టైటిల్ యాక్ట్ పై సంతకం పెడతానని చెప్పినారు ఆ విధంగానే ఆయన ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుకు రెండో సంతకంతో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేశారు కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు మా భారత అసోసియేషన్ తరఫున కళాభిషేకం చేయడం జరిగింది కొంచెం అనంతకుమార్ ఒకసారి పేరు తెలుసు చేసినటువంటి న్యాయవాద మిత్రులకు మరియు మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈరోజు నా కార్యక్రమం ఏంటంటే మేము ఇంతకుముందు ఏదైనా కానీ సివిల్ సూట్ అంటే సివిల్కి సంబంధించిన ల్యాండ్స్ డిస్ప్యూట్స్ కానీ అలాంటి డిస్ప్యూట్స్ వచ్చినప్పుడు ఇంతకుముందు గతంలో ఉన్నప్పుడు సిపిసి కానీ అవన్నీ ఏం చెప్తాయంటే రైతులకు ఎలాంటి సివిల్ సమస్యలు వచ్చినా మనం కోర్టుకెళ్ళి పరిష్కరించాలనే ఒక సిపిసిలో మేము ఏదైనా సమస్య వస్తే రైతుల తరఫున ఆర్డర్ సెవెన్ రూల్ వన్ కింద రిఫీట్ సివిల్ సూట్ పైలు చేసేవాళ్ళం కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటూ ఒకటి తెచ్చి ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ముఖ్యంగా ఇది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది ఎందుకంటే ఎప్పుడో మన పూర్వీకుల నుండి ఏ భూమి సమస్య వచ్చినప్పటికీ కూడా మనం కోర్టుకి వెళ్ళి మన హక్కుల్ని మనం కాపాడుకునే వాళ్ళం మన ల్యాండ్ టైటిల్ సంబంధించినటువంటి హక్కుల్ని వాళ్ళం కానీ అలాంటి హక్కులను అనేది హరించే విధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్లు వచ్చి ఆ ల్యాండ్ టైటిల్ ముఖ్యంగా ఏముందంటే రైతులకు ఏమైనా సమస్యలు వచ్చినా రైతుల సమస్యలు వచ్చినా ఇంకో సమస్య ఎట్లు వచ్చినా ఏ సమస్యలు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు కేవలము రెవెన్యూ అధికారులను పెడతాము మీరు కోర్టుకు వెళ్ళి హక్కు లేదంటూ రోజు రాజ్యాంగ రాజ్యాంగానికి తూట్లు పచ్చే విధంగా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే యాక్ట్ తెచ్చారు ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ధర్నాలు అన్ని చేసినారు అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు మేము చేస్తాము మీరు మీ అని ఆయన ఎన్నికల్లో మేనిఫెస్టో కూడా చేర్చారు ఆ మేనిఫెస్టో ఆ మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే ఆయన ఈరోజు రెండవ సంతకము ల్యాండ్ టైటిల్ రద్దు పైన సంతకం పెట్టారు ఆ ల్యాండ్ టైటిల్ రద్దు రద్దుపరిచినందుకు ఈరోజు న్యాయవాదులు అన్నారు న్యాయవాదుల సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు ధన్యవాదాలు తెలియజేసే విధంగా ఆయనకు ఈరోజు పాలాభిషేకం చేస్తున్నారు అందులో భాగంగానే మన ఎమ్ఎనూరులు కూడా పాలాభిషేకం చేశాము కాబట్టి ఈ ఇప్పటికైనా ఈ చంద్రబాబు నాయుడు సార్కి మేము ద్వారా మా న్యాయవాదుల సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మరి ఇక్కడికి వచ్చిన న్యాయవాద మిత్రుల తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై రెండు జగన్ గవర్నమెంట్ అసెంబ్లీలో బిల్లు పెట్టి రెండు వేల ఇరవై మూడు జూలైలో ల్యాండ్ తెచ్చినాడు దాన్ని ప్రజలకు తెలియకుండా న్యాయవాదే తెలియకుండా న్యాయమూర్తులకి తెలియకుండా ఎవరు తెలియకుండా ఏకపక్షంగా యాప్ తెచ్చి దీని వల్ల ప్రజలకు చాలా నష్టం జరుగుతుంది ముఖ్యంగా ఈ లాంటివ్ యాక్ట్ వల్ల ముఖ్యంగా లాయర్లకి ప్రజలకి చాలా ఇబ్బంది అవుతుంది కోర్టులు కూడా సివిల్ కోర్టుకి అనుమతిస్తే సివిల్ కోర్టు తీసుకోవాలని చెప్పాలి కానీ ఎక్కడో ట్రిబ్యునల్స్ ని పెట్టి అదివో కలెక్టర్ వారికి పవర్స్ ఇస్తూ వ్యాంటైటిల్ యాక్ట్ మంచిది కాదు ఇది అందువల్ల ఈ డైటిల్ యాక్ట్ ని నారా చంద్రబాబు నాయుడు గారు మా గవర్నమెంట్ వస్తే ఇమ్మీడియట్లీ రద్దు చేస్తామని చెప్పినందువల్ల ఈ ఇరవై నాలుగులో రెండో సంతకం వ్యాంటైటిల్ యాక్ట్ మీద రద్దు చేయడానికి ఆయన ఒకసారి ఆయనకి మరి ఒకసారి మేము థ్యాంక్స్ తెలియజేస్తున్నాము నేను కర్నూలు జిల్లా డిస్టిక్ లీగల్ సెల్ వైస్ ప్రెసిడెంట్ గా ఆయనకి మా బాధ సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాము